Hi friends, welcome to G square. గుండమ్మకథ కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో 1962లో విజయవాహిని సంస్థ వారు నిర్మించిన చిత్రం. ఇందులో సూర్యకాంతం గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్.వి.రంగారావు గారు, సావిత్రి గారు, జమున గారు, హరనాథ్ గారు ఇలా వీళ్ళందరూ ముఖ్య పాత్రల్లో నటించిన ఒక గొప్ప సినిమా. ఈ సినిమాలోని పాటలన్నీ పింగళి గారు రాయగా ఘంటసాల గారు సంగీతాన్ని అందించారు. గుండమ్మ కథ అని సూర్యకాంతం గారి పాత్ర పేరు మీద సినిమా పేరు పెట్టడమే గొప్ప వైవిధ్యం అని విశ్లేషకులు ప్రస్తావిస్తూ ఉంటారు. హాస్యం, సంగీతం ఈ చిత్రానికి విజయాన్ని సమకూర్చాయి. ఈ సినిమాని కన్నడంలో విఠలాచార్య గారు తీసిన మన తుంబెద హెన్ను అనే చిత్రానికి ఇది పునర్నిర్మాణం. కథలో షేక్స్పియర్ గారు రాసిన the taming of the shrew అనే నాటకంలోని కొన్ని పాత్రలను చిత్రీకరణలో వాడుకున్నారట. తెలుగు సాంప్రదాయం ప్రకారం కొన్ని మార్పులు చేశారట. ఇక సినిమా స్టోరీ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక సినిమా కథ ఏంటంటే, గుండమ్మ అంటే సూర్యకాంతం గారు భర్త చనిపోయిన ఇల్లాలు. ఆమెకు గయ్యాలిగా ఊళ్ళో పేరుంటుంది. ఆమె సవతి కూతురు లక్ష్మి అంటే సావిత్రి గారు, సొంత కూతురు సరోజ అంటే జమున, కొడుకు హరనాథ్. ఇది వీళ్ళ కుటుంబం. ఇంటి చాకరీ మొత్తం లక్ష్మి మీద పడితే సరోజ మాత్రం ఏ పని పాటలు రాకుండా పెంకగా తయారవుతుంది. లక్ష్మికి ఎవరైనా వెనుక ముందు లేని పనివాడికిచ్చి పెళ్లి చేసి వాళ్ళ ఇంట్లోనే పనివాళ్ళలాగా ఉంచుకోవాలని గుండమ్మ ఒక ఆలోచన. సరోజకు మాత్రం బాగా డబ్బున్న చదువుకున్న వ్యక్తినిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకోవాలని గుండమ్మ ఆలోచన. అయితే గుండమ్మకు తమ్ముడు వరసయ్యే గంటయ్య అంటే రమణారెడ్డి లక్ష్మికి వచ్చే పెళ్లి సంబంధాలన్నింటినీ చెడగొడుతూ ఉంటాడు. కారణం, తన కొడుకు హత్య చేసి జైలుకు వెళ్ళాడు. తను రిలీజ్ అయ్యి బయటికి రాగానే లక్ష్మినిచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచన అతనిది. అయితే పెళ్లిళ్ళ పేరయ్య ద్వారా ఒక జమీందారు రామభద్రయ్య అంటే ఎస్.వి.రంగారావు గారు తన ఇద్దరు కొడుకులకు గుండమ్మ ఇద్దరు కూతుర్లనిచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచనతో వాళ్ళ ఇంటికి వస్తాడు. రామభద్రయ్య చనిపోయిన తన స్నేహితుడి కుటుంబమేనని తెలియడంతో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చి ఆ ఇంటి పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. లక్ష్మిని పెద్ద కొడుక్కి చేసుకోవాలంటే గుండమ్మ ఒప్పుకోదని, మరోవైపు సరోజకున్న పెంకెతనం, బద్ధకం తల్లి పెంపక లోపం వల్ల వచ్చాయని అర్థం చేసుకుంటాడు. కానీ జమున మాత్రం మంచిదేనని మనసులో అనుకుంటాడు. ఇలా ఇద్దరూ తన కొడుకులకు సరిపోయే పెళ్లి కూతుళ్ళే అయినా గుండమ్మ, గంటయ్య ఈ పెళ్ళిళ్ళు జరగనివ్వరన్న ఆలోచనతో తన కొడుకులు ఆంజనేయ ప్రసాద్ అంటే ఎన్టీ రామారావు గారు, రాజా అంటే అక్కినేని నాగేశ్వరరావులను పిలిచి పరిస్థితులను వివరిస్తారు. పథకం ప్రకారం పెద్ద కొడుకు ఆంజనేయ ప్రసాద్ అంజిగా గంటయ్య ద్వారా గుండమ్మ ఇంట్లో పనివాడిగా చేరి లక్ష్మిని మంచి మనసున్నవాడిగా ఆకర్షిస్తాడు. గుండమ్మకు కొడుకు హరనాథ్ ప్రేమిస్తున్న అమ్మాయి ఎల్ విజయలక్ష్మికి.
అంటే ఆ ఎల్ విజయలక్ష్మికి అన్నయ్యగా రాజా ప్రవేశించి సరోజను ఆకట్టుకుంటాడు. సరోజ మంకుపట్టుకు తోడు అతను ఆస్తిపరుడేనని, రామభద్రయ్య కొడుకని అంజి ద్వారా తెలియడంతో గుండమ్మ పెళ్లికి అంగీకరిస్తుంది. కానీ ఆమెకన్నా పెద్దదైన లక్ష్మి పెళ్లి సంగతి ఏం చేయాలన్న ఆలోచనలో ఉంటుంది గుండమ్మ. అదే సమయానికి అంజి తనకు పెళ్లి చేయకపోతే పని చేయనని మొండికేసి తనకు లక్ష్మినిచ్చి పెళ్లి చేయమని అంజి ఇచ్చిన సలహా నచ్చి అంజికి తన సవతి కూతురైన సావిత్రినిచ్చి పెళ్లి చేసేస్తుంది. అలానే తన సొంత కూతుర్ని రాజాకు ఇచ్చి చేస్తుంది. రాజా తాను దుర్వ్యసనాలకు బానిసనని, దొంగనని, ఆస్తిపాస్తులు ఏమీ లేనివాడినని కొత్త నాటకం మొదలు పెడతాడు. ఇంతలో రాజా తప్పతాగి అల్లరి చేస్తుంటే అదుపు చేయబోగా సరోజ గుండమ్మ తిట్టారన్న వంకపెట్టి అంజి సావిత్రిని తీసుకుని వెళ్ళిపోతాడు. రాజా కూడా అలిగినట్టు నటించి తన భార్య సరోజను తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. అంజి సమస్య తీరిపోవడంతో నేరుగా తన బంగ్లాకే తీసుకుపోయి తనెవరో చెప్పేస్తాడు. కానీ భార్య బద్ధకస్తురాలు కావడంతో ఆమెని సరిచేసుకునేందుకు రాజా మాత్రం తమ తోటలోనే ఓ పనివాడిగా తోటలోని ఇంట్లో ఉంటాడు. కష్టపడి స్వతంత్రంగా జీవించడంలోని తృప్తి, ఉన్న దాంట్లో సర్దుకోవటం వంటి అనుభవంలోకి తీసుకొస్తాడు జమునకి. మరోవైపు గుండమ్మ కొడుకు తల్లిని లెక్క చేయకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. గుండమ్మ కోడలి దూరపు బంధువు దుర్గమ్మ అంటే ఛాయాదేవి గారు. ఆ చుట్టరికం అడ్డు పెట్టుకుని గుండమ్మ ఇంట్లో చేరుతుంది. ఇల్లు దోచేస్తూ గుండమ్మ మీదే దొంగతన నేరం వేసి ఆమె కొడుకు కోడలి ముందు దొంగను చేస్తుంది. గంటయ్య కొడుకు జైలు నుంచి విడుదలై వచ్చి దుర్గమ్మ దొంగ సొమ్ములో వాటా కోసం గుండమ్మ పైన ఆమె ఇంట్లోనే రౌడీయిజం చేస్తాడు. ఇంతలో అంజీ లక్ష్మి అంటే ఎన్టీ రామారావు గారు, సావిత్రి గారు వచ్చి సొంత ఇంట్లోనే అనాథలా బ్రతుకుతున్న గుండమ్మని కాపాడి సమస్యగా తయారైన గంటయ్య కొడుకుని దుర్గమ్మని తరిమేస్తారు. రాజా గారెలు కావాలని మరో నాటకం ఆడగా అందుకు అవసరమైన జీతాన్ని యజమాని నుంచి తీసుకునేందుకు పంపుతాడు. యజమానిగా తనను ఒకసారి తన కొడుక్కి చూసుకోవడానికి వచ్చిన రామభద్రయ్యే ఉండడం, అతను తనను తన భర్త అవమానిస్తుంటే తక్షణం అక్కడ ఉండనని బయలుదేరుతుంది. ఇంతలో తన అక్క, ఆమె భర్త అంజి అక్కడ కారులో కనిపించి జరిగినదంతా చెప్తారు. తన యజమాని రామభద్రయ్య గారే తమ మామయ్య గారని తెలుస్తుంది. గుండమ్మ కూడా వారింటికి రావడం, అందరిలో ఇల్లరికానికి విరుగుడుగా అల్లుడిరికాన్ని తీసుకువస్తానని అంజి చమత్కరించడంతో కథ ముగుస్తుంది. ఇక ఈ సినిమా నటీనటుల ఎంపిక ఎలా జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. సినిమా కథని చక్రపాణి గారు తిరగరాసిన తర్వాత మాటల రచయిత నరసరాజు, దర్శకుడు కామేశ్వరరావు గారు, స్క్రీన్ ప్లే రచయిత చక్రపాణిల మధ్య జరిగిన కథా చర్చల్లో నటీనటుల ఎంపిక జరిగింది. ఆ చర్చల్లోని వెంటనే ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారులను తీసుకుందామని నిర్ణయించుకున్నారు. సినిమా అనుకున్న నాడే గుండమ్మ పాత్రకు సూర్యకాంతం గారైతేనే సరిపోతుందని భావించారు.
గుండమ్మ నిజానికి తెలుగు పేరు కాదు, కన్నడ పేరు. కన్నడంలోని ఈ సినిమా మాతృకలో ఓ పాత్ర పేరు గుండమ్మ. కథను తిరగరాసే క్రమంలో ఆ గుండమ్మ పాత్రను ప్రధాన పాత్రగా చేసుకున్నారు. ఆ పాత్రకు ఏ పేరు పెట్టాలా అని తర్జన భర్జనాలు పడుతుంటే మరో పేరెందుకు, గుండమ్మ అనే పేరు పెడితే బాగుంటుంది అని నిర్ణయించుకున్నారు. అయితే గుండమ్మ అనేది తెలుగు పేరు కాదు కదా అని చిత్రబృందంలో ఒకరు చెప్పగానే ఇందులో ఏముంది, సినిమాలో నటించి సినిమా విడుదలయ్యాక అదే గుండమ్మ తెలుగు పేరు అయిపోతుంది అన్నారట. అలా గుండమ్మ పేరును ఖాయం చేశారు. సినిమాలో నటించిన ఇద్దరు హీరోలు ntr, ANR అప్పటికే తెలుగు సినిమా పరిశ్రమలో టాప్ హీరోలు. సినిమా విడుదల సమయంలో టైటిల్స్లో ఎవరి పేరు ముందు వేయాలి, ఎవరి పేరు తర్వాత వేయాలి వంటి సందేహాలు వచ్చాయట. అయితే దీన్ని పరిష్కరించేందుకు అసలు తెరపై పేర్లే వేయకుండా ఫోటోలు చూపించాలని నిర్ణయించుకున్నారు. మొదట ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున, ఎస్వి రంగారావు గారుల ఫోటోలు ఒకేసారి తెరపై వేసి తర్వాత ఒకేసారి సూర్యకాంతం, ఛాయాదేవి, రమణారెడ్డి, హరనాథ్, ఎల్ విజయలక్ష్మిల ఫోటోలు వేశారట. ఇక గుండమ్మకథ సినిమాని విజయ నిర్మాతలకు చెందిన వాహిని స్టూడియోస్లో నిర్మించారట. సినిమాకు డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా మార్కస్ బర్లే వ్యవహరించారు. చిత్రీకరణలో అవసరమైన సెట్లను కళాదర్శకులుగా వ్యవహరించిన గోఖలే, కళాధర్ వేశారు. అయితే సినిమాలో ముఖ్య పాత్రలు చేసిన ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, ఎస్వి రంగారావు, సూర్యకాంతం తదితరులు పరిశ్రమలో చాలా బిజీ ఆర్టిస్టులు. వీళ్ళందరిపై ఒకేసారి షూటింగ్ చేయాలంటే వాళ్ళ డేట్స్ కలిసేవి కాదట. కాల్ షీట్ సమస్య వల్ల అలాంటి సన్నివేశాల వరకు అలా కుదిరిన కొన్ని డేట్స్లలో తీసి మిగతా సినిమాను వేరే పద్ధతిలో తెరకెక్కించారు. ఏ షాట్ ఎవరెవరి కాంబినేషన్లో షాట్ తీయాలన్న సమస్య లేకుండా బౌండ్ స్క్రిప్ట్ సిద్ధంగా పెట్టుకున్నారు. విజయవారికి చెందిన వాహిని స్టూడియోలో గుండమ్మ ఇంటి సెట్ వేశారట. రోజు ఉదయం చక్రపాణి ఆఫీస్కు వచ్చేసి రామారావు, సావిత్రి, నాగేశ్వరరావు, ఎస్వీఆర్ మొదలైన వాళ్ళందరికీ ఫోన్ చేసేవారట. ఫోన్లో ఆ రోజు వాళ్ళ షెడ్యూల్ ఏంటో కనుక్కొని ఒకవేళ ఎవరైనా ఈరోజు షూటింగ్కి వెళ్ళాలి అంటే సరేనని తర్వాతి 2 రోజుల సంగతి తెలుసుకొని ఫోన్ పెట్టేసేవారట. మరెవరైనా ఆ రోజు ఖాళీగా ఉన్నానంటే పిలిపించి వచ్చిన వాళ్ళతో స్క్రిప్ట్ని బట్టి వాళ్ళ మధ్య కాంబినేషన్ సీన్లు చూసుకొని వాళ్ళతో షూటింగ్ చేసేవారట. సినిమాలో కోలో కోలో అన్న పాట ntr సావిత్రి, ఏఎన్ఆర్ జమున జంటల పక్క పక్కనే ఉండి పాడుకుంటున్నట్లు చూపించారు. కానీ నలుగురు ఒకేసారి కలిసి చేయలేదట. ఎవరికి ఎప్పుడు ఖాళీ ఉంటే వారితో అప్పుడు ఆ పాటను తీశారట. ఎడిటింగ్లో ఆ తేడాలు తెలియకుండా జాగ్రత్త పడ్డారు.
అయితే సినిమా విడుదలకు ముందే విమర్శలు చెలరేగాయి. సినిమా రిలీజ్కి ఇంకా 10 రోజుల సమయం ఉందనగానే ఎల్వి ప్రసాద్ గారి ఇంట్లో జరిగిన పెళ్లి వేడుకల్లో గుండమ్మ కథ సినిమాను ప్రదర్శించారట. సినిమా చూసిన సినిమా వర్గాలు సినిమాలో కథే లేదని, సూర్యకాంతం గయ్యాలితనాన్ని సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయలేదని విమర్శలు ప్రచారం చేశారు. హరనాథ్, విజయలక్ష్మి చేసిన పాత్రలు అనవసరమని, జమున పాత్ర చిత్రీకరణ సరిగ్గా లేదని మరికొందరు విమర్శించారట. చివరికి విజయవారి నిర్మాణంలో మాయాబజార్ సహా పలు చిత్రాలు తీసిన దర్శకుడు కేవీ రెడ్డి గారు సినిమా బాగోలేదని అన్నారట. ప్రివ్యూ తర్వాత నరసరాజుకు తన అభిప్రాయాన్ని చెప్తూ, అదేం కదండి, అదేం కథండి, కృష్ణా గుంటూరు జిల్లాల సంపన్న వర్గాల కథలా ఉంది. చక్రపాణి గారే రాయగలరు అలాంటి కథలు. మీరు రాసిన డైలాగులు బాగున్నాయనుకోండి, ఒక డైలాగ్తోనే పిక్చర్ నడుస్తుందా అన్నారట. సినిమా విడుదలై హౌస్ఫుల్ కలెక్షన్లతో నడుస్తున్నప్పుడు విజయవారి సినిమా పెద్ద నటీనటులు నటించారు, మొదట్లో హౌస్ఫుల్ అవుతాయిలేండి, పోగ పోగ చూద్దాంలేండి అనేవారట. సినిమా ఘన విజయాన్ని స్థిరపడిపోయాక కూడా ఆయన సమాధాన పడలేదట. ఏంటోనండి, జనం ఎందుకు చూస్తున్నారో అర్థం కావట్లేదు అంటూ గుండమ్మ కథ ప్రస్తావన వచ్చినప్పుడల్లా అనేవారట. సినిమా విడుదల ముందు విమర్శలు రావడంతో విడుదల సమయంలో చిత్రవర్గాలు ఉత్కంఠంతో ఎదురుచూశారట. గుండమ్మ కథ ప్రివ్యూ చూసినప్పుడు ntr గారు నిక్కర్లో తెరపై కనిపించగానే ప్రివ్యూ చూస్తున్న చిన్నపిల్లలంతా ఒక పట్టున నవ్వారట. అది చూసిన చక్రపాణి గారు ఆ అంచనాతోనే ప్రివ్యూ అవగానే ఎవరు ఏమనుకున్నా సరే ఈ సినిమా సూపర్ హిట్ అని తేల్చేశారు. ఆయన అంచనాలను నిజం చేస్తూ సినిమా ఒక ప్రవాహంలా విజయంని బాగా సొంతం చేసుకుంది. ఈ సినిమా అప్పట్లో ఘన విజయాన్ని సాధించింది. ఇప్పటికి కూడా ఈ సినిమాకి ఫ్యాన్స్ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఈ సినిమాని ఇప్పటికీ చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఈ సినిమాలో మంచి మంచి సాంగ్స్, కోలో కోలో ఎన్న కోలో నాసామి, కొమ్మలిద్దరూ మంచి జోడు అనే పాట ఘంటసాల గారు సంగీతం అందించి ఆయనే పాడారు. పి సుశీల గారు ఆయనకి తోడుగా పాడారు. ఇక లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం ఈ పాట కూడా అప్పట్లో బాగా ప్రాచుర్యం పొందిన పాట. ఈ పాటని కూడా ఘంటసాల గారే స్వయంగా పాడారు. ఇక ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో, కులుకులులకు చెలి చెంతనుండగా వేరే స్వర్గం ఏలనో ఈ పాటను ఘంటసాల గారు సంగీతం అందించి ఘంటసాల గారు పి సుశీల గారు పాడారు. ఈ పాట కూడా ఎంతోమందికి ఇష్టమైన ఒక పాట. ఫ్రెండ్స్, ఈ సినిమా గుండమ్మ కథ సినిమా మీలో ఎంతమందికి ఇష్టం? కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.